అందరికీ నమస్కారం అండి. నేను కాకినాడ నుంచి వచ్చాము. మేము రిటైర్డ్ ఎంప్లాయీస్. ఇక్కడికి వచ్చిన తర్వాత Karivena వారి సత్రం వెళ్ళారా అని అడుగుతున్నప్పుడు, అయ్యో ఈ సత్రం వెళ్ళలేదు, ఏంటి వాతావరణాన్ని పరిశీలించాలి, వెళ్ళాలి, భోజనం చేయాలి, ఈ దాతలందరినీ గుర్తించాలి, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. చదువుకున్న దాంట్లో మన శ్రీనాథుడు చెప్పినట్లుగా, కాశీఖండంలో చెప్పినట్లుగా, మరి ఆ అన్నదమ్ముల్లాగా అప్పచెల్లెల్లాగా భోజనశాలలో పెట్టేటువంటి పద్ధతి, ఆ మడి ఆచారాలతో కొన్ని సాంప్రదాయ సిద్ధంగా అన్ని పోతున్న సాంప్రదాయాన్ని మళ్ళా పునరుద్ధరించడానికే ఈ సత్రం ఒక ఉదాహరణ చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ అన్నదమ్ములుగా అన్నదమ్ములు అప్పచెల్లెలందరినీ కూడా మరిపించేటువంటి ఏ ఏ రోజైనా సరే ఒక పెళ్లి భోజనం లాగా అందరినీ కూడా గౌరవించి, వచ్చిన వాళ్ళందరినీ కూడా గౌరవించి అందరికీ సమాన స్థాయిలో గౌరవాలు పొందడమే కాకుండా ఆనాడు శ్రీనాథుని యొక్క కాశీఖండంలో చెప్పిన ఖండాలన్నీ కూడా అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి ఇక్కడ. మరి ఇటువంటి అన్నదాన సత్రం అనేది దేశ దేశం అంతటా కూడా వ్యాపించి ఉంది. ఇప్పుడే అన్ని విషయాలు తెలుసుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా సరే ముందుగా ఈ Karivena వారి సత్రం ఎక్కడుందో గమనించి అక్కడ అందరి యొక్క గౌరవ మర్యాదలు పొందుతూ మనం కూడా దానికి ఏదైనా సహాయ సహకారాలు అందించవలసి అందవలసి వస్తే మేము కూడా దానికి రెడీగా ఉన్నాము. మరి ఈ రోజు చూస్తున్నప్పుడు దాతల యొక్క పరిస్థితి చూస్తున్నప్పుడు ప్రతి చోట కూడా ప్రతి రూమ్లోనూ కూడా ఉన్నటువంటి సౌకర్యాల మెయింటెనెన్స్, అలాగే భోజనశాలలో ఉన్నటువంటి గౌరవ మర్యాదలు ఇవన్నీ కూడా. అందుకే అన్నం అడగవాల్సిన పని లేదు, ఇక్కడ ఆదరణ అడగవాలి కానీ అన్నం అడగవలసిన పని లేదనే మాట నాకు ప్రత్యక్షంగా కనపడుతుంది. ఇక్కడ ఆదరణ అన్నము రెండు చోట లభిస్తున్నాయి. మరి ఇటువంటి గౌరవ మర్యాదలతో కూడినటువంటి కలివ కలివేర సత్రం నుంచి కలివేర సత్రం నుంచి చోట్లగా మేము ప్రతి చోట కూడా చెప్తున్నాం. మరి ఇక్కడ ఇక్కడ లభించినట్లుగా ఇంకెక్కడ లభించి ఇంటిని కూడా మరిపించేటువంటి స్థాయి ఇక్కడ Karivena వారి సత్రంలో ఉన్నటువంటి సభ్యులు, మరి మెయింటెనెన్స్ చేస్తున్న వాళ్ళు, అప్పచెల్లెళ్ళు, భోజనం పెడుతున్నటువంటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ కూడా అందరూ ఆదరణీయులే, అందరూ భగవత్ స్వరూపులుగానే అన్నపూర్ణాదేవిగానే గుర్తిస్తున్నామని చేతులు ధన్యవాదములు.
నమస్కారం. మేము చెన్నై నుంచి వస్తున్నాము. కానీ అయితే కాశీలోని కాదు, మేము అలంపూరి, జోగులాంబ, త్రిపురాంతకం, శ్రీశైలం, రామేశ్వరం, అరుణాచలం, నైమిషారణ్యం అన్నీ తిరిగాము.
రామేశ్వరం ఎక్కడికి వెళ్ళినా
అన్ని చోట్ల కూడా ఇక్కడికే వెళ్తాము.
ఇవేమి
చాలా బాగుంటుంది. అందరికీ మర్యాదగా మన ఇంట్లో ఎలా భోజనం చేస్తామో, ఎలా ఉంటామో అలాగే ఉంటాము. చాలా సంతోషం మాకు. ఎప్పుడు మనసు తృప్తిగా ఉంటుంది.
మంచి మడి ఆచారంగా పెడతారు.
మేము అందరికీ కూడా రికమెండేషన్ చేస్తాము. త్రిపురాంతకంలో ఒక మా అమ్మమ్మ గారు ఒకరు భోజనం పెట్టారు. చాలా చాలా మర్చిపోలేము.
మర్చిపోలేము ఇప్పటికీ కూడా.
ఎప్పుడు చూసినా చాలా బాగుంటుంది. అందరూ ఇక్కడికి రండి. వచ్చి కాశీలో తొమ్మిది రోజులు, మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాము మేము. మూడు సంవత్సరాలు కూడా ఇక్కడే ఉంటాము. తొమ్మిది రోజులు ఉంటాము.
పది రోజులు పది రోజులు
వచ్చిన వచ్చిన ఇక్కడే ఉంటాము. చాలా బాగుంటుంది. అందరూ కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేసి సంతృప్తి పడండి.
వడ్డనది బాగుందా?
చాలా బాగుంది. ఇక్కడ రెస్పాన్సిబుల్ చాలా బాగుంటుంది. మర్యాద అంతా అందరికీ మర్యాద ఇస్తారు. చాలా బాగుంటుంది. అదే మన ఇంట్లో ఒక ఎలాగో ఒక ఫంక్షన్కి వెళ్తే ఎలా కావాలా, ఏమిటి, ఎలా ఏం కావాలి అని అంత మర్యాదగా మనకి చేస్తారు.
అమ్మ అన్న మర్యాద అంతా దొరుకుతుంది.
అలా మర్యాదగా అడిగడిగి వడ్డిస్తారు. చాలా బాగుంటుంది.